లెమెకు 182 ఏండ్లు బ్రతికి ఒక కుమారుని కని, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన తన చేతుల కష్టము విషయంలోనూ మన పని విషయంలోనూ ఇతడు మనకు నెమ్మది కలగ చేయుననుకొని అతనికి నోవాహు అను పేరు పెట్టెను. లెమెకు నోవాహును కనిన తర్వాత 195 ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు దినములన్నియు 775 ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఈ యొక్క లెమెకు నోవాహును కనినట్టుగా చూస్తున్నాము. అదే విధంగా దేవుడు భూమిని శపించినందువలన తనకు కుమారుడు అనుగ్రహించాడని నోవాహును పేరు పెట్టినట్టుగా చూస్తున్నాము. ఈ యొక్క లెమెకు 777 ఏండ్లు బ్రతికి మృతి పొందినట్టుగా మనము చూస్తున్నాము. లెమెకు నోవాహును కని దేవుని యొక్క శపించినందువలన కలిగిన కుమారుడని నోవాహును పేరు పెట్టెను. ఆమేన్.